ఉన్నారా? మీరు బెడ్ మీద ఉంటారు. మనకి చంద్రబాబు నాయుడు గారే పెంచారు అప్పట్లో, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు మీకు ఇది వరకు ఐదు వేల రూపాయలు ఉండేది మీకు పింఛను కాబట్టి ఏం బాధపడకమ్మా, మేము అండగా ఉంటాం, తోడుగా ఉంటాం, మీకు ఇబ్బంది లేదు. పర్లేదు, పర్లేదు. స్లో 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 ఇగో చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఐదు సంతకాలు పెట్టారు. అందులో రెండో సంతకం పింఛన్లు పెంచాను మనం. దాని అన్నమాట ప్రకారం ఇది మీకు పదిహేను వేల రూపాయలు.
Okay sir.
ఏం పేరు నీ పేరు? మేరీ. పింఛను ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మరి మానవత్వం లేదా జగన్మోహన్ రెడ్డి గారు? అర్థం చేసుకోండి. అటువంటి పాపం దివ్యాంగులకు కూడా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మూడు వేలే తప్ప ఒక్క రూపాయి పెంచలేదు. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఇప్పుడు మళ్ళీ ఆ మూడు వేల్ని మళ్ళీ హ్యాపీనా? సంతోషమా? ఇంతకుముందు మూడు వేలు వచ్చింది, ఇప్పుడు ఆరు వేలు వస్తుంది. చదివిస్తే బాగా చదువుకుంది.
ఇలా చల్లగా ఏంట్రా బాబా.
ఏం పేరమ్మా? భాగ్యవతి గారు. మే నెలలో వెయ్యి రూపాయలు, జూన్ నెలలో వెయ్యి రూపాయలు, అంటే ఆ మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఈ నెల వచ్చి నాలుగు వేలు, అమ్మా ఏడు వేల రూపాయలు. అమ్మా మీకు ఎంత చేసినా కూడా తక్కువే, మీ వృద్ధులకి ఎంత సేవ చేసినా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వయంగా ఆయన అమ్మా పర్లేదు పర్లేదు పర్లేదు, నీ మనవాళ్ళు అంటున్నాయి, మనవాడు మనవాడు మనవాడినే, తప్పేం లేదు మాకు. మీకు మనవాళ్ళు అంటుండే. నేను కూడా మామూలుగా ఎట్లా మీలాంటి వాళ్ళకి సేవ చేయడం మాకు అదృష్టం, మీకు సేవ చేసే భాగ్యం. అమ్మా ఏం పేరమ్మా? అమ్మా.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.